హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. మన ఊరిని సంరక్షించే మన ఊరి గ్రామదేవత మన ఇంటికి వచ్చినప్పుడు ఏమేమి సమర్పించాలో ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తాను. మన ఊరిని సంరక్షించే మన ఊరి గ్రామదేవత మన ఇంటికి వచ్చినప్పుడు ఇవి సమర్పించినట్టయితే అమ్మవారి కరుణా కటాక్షాలు మన కుటుంబంపై ఎప్పుడూ ఉంటాయి. అలాగే ఇవి సమర్పించడం కూడా చాలా చాలా మంచిది. మన ఊరి గ్రామదేవతకు సంవత్సరానికి ఒకసారి జాతర చేస్తారు. జాతర చేసేటప్పుడు అమ్మవారు ఊరిలోని ప్రతి ఇంటికి కూడా వచ్చి వెళ్తూ ఉంటారు. అలాంటప్పుడు అమ్మవారి ఇంటికి వచ్చినప్పుడు అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ సమర్పించాలి. అమ్మవారి ఇంటికి వచ్చినప్పుడు అమ్మవారికి చలిమిడి పానకం నైవేద్యంగా సమర్పిస్తే చాలా మంచిది. చలిమిడి సమర్పిస్తే చలువ అని కూడా అంటారు. ఒక గిన్నె నిండా నీళ్లు పోసి అందులో పసుపు, వేపాకులు కలిపి కూడా అమ్మవారి ఇంటికి వచ్చినప్పుడు అమ్మవారికి సమర్పిస్తారు. అలాగే సాంబ్రాణి, అగరత్తులు, బియ్యం, పళ్ళు కూడా సమర్పిస్తారు. అలాగే ఒక ప్లేట్లో పొడి బియ్యం పిండి, పువ్వులను కలిపి బుక్కను కూడా అమ్మవారికి సమర్పిస్తాము. ఈ బుక్కను గరగలు ఎత్తుకున్న వారు డ్యాన్స్ చేస్తూ జిమ్ముతూ ఉంటారు. ఇలా చిమ్మటం ఇంటికి కూడా చాలా మంచిదని పల్లెటూరిలో ప్రతి ఒక్కరూ కూడా నమ్ముతారు. అలాగే గరగలు ఎత్తుకున్న వాళ్ళకి కూడా మజ్జిగ సమర్పిస్తే చలువ అని కూడా అంటారు. అలాగే గరగలు ఎత్తుకున్న వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి చల్లని మజ్జిగ ఇస్తే కూడా చాలా చాలా మంచిది. గ్రామ దేవత సంవత్సరానికి ఒకసారి మన ఇంటికి వచ్చినప్పుడు ఇవి సమర్పించినట్టయితే మన కుటుంబంపై గ్రామదేవత కరుణా కటాక్షాలు నిండుగా ఉంటాయని పల్లెటూరులో ప్రతి ఒక్కరూ నమ్ముతారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.